ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు, రామయ్య మరియు లక్ష్మయ్య. రామయ్య చాలా తెలివైనవాడు మరియు చురుకైనవాడు. అయితే లక్ష్మయ్య కొంచెం బద్ధకస్తుడు. ఒకరోజు ఆ ఊరి పక్కన ఒక పెద్ద నది పొంగి పొర్లింది. ఊరిని వరద ముంచెత్తే ప్రమాదం ఏర్పడింది. ఊరి పెద్దలు అందరినీ సురక్షితమైన ప్రదేశానికి వెళ్లమని చెప్పారు. రామయ్య వెంటనే తన కుటుంబ సభ్యులను తీసుకుని కొండపైకి వెళ్ళిపోయాడు. కాని లక్ష్మయ్య మాత్రం ఇప్పుడేం కాదులే, నీరు తగ్గుతుంది అని ఇంట్లోనే ఉండిపోయాడు. కొంత సమయానికి నీరు బాగా పెరిగింది. లక్ష్మయ్య భయపడి సహాయం కోసం కేకలు వేయడం మొదలుపెట్టాడు. రామయ్య కొండపై నుండి అది విని వెంటనే ఒక తాడు తీసుకుని నీటిలోకి దిగాడు. చాలా కష్టపడి లక్ష్మయ్యను రక్షించి సురక్షితమైన ప్రదేశానికి తీసుకువచ్చాడు. వరద తగ్గిన తరువాత లక్ష్మయ్య తన తప్పును తెలుసుకున్నాడు. నువ్వు నిజమైన స్నేహితుడివి రామయ్య. నీవు సమయానికి స్పందించకపోతే నా ప్రాణాలు పోయేవి అని కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటినుండి లక్ష్మయ్య బద్ధకాన్ని వదిలివేసి రామయ్యతో కలిసి ఊరి పనుల్లో సహాయం చేస్తూ మంచి స్నేహితులుగా ఉన్నారు. ఈ కథ మనకు ఆపద సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకోవాలని మరియు సమయానికి స్పందించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.